అందరికీ నమస్కారం. నేను త్రీజే ప్రవీణ్. మిత్రులారా, ఒకప్పుడు నాస్తికవాదం అనేది మతంలో ఉన్నటువంటి మూఢ విశ్వాసాల మీద ఎప్పుడైతే మత ఛాందస్సం అనేది పెరిగిపోయి సమాజంలో మూఢ విశ్వాసాలు, అంటరానితనం, వివక్ష పెరిగిపోతున్న క్రమంలో వాటిని ప్రశ్నించడానికి ఒకప్పుడు నాస్తికవాదం, నాస్తిక నాస్తికులు అనేవాళ్ళు ఉండేవారు. భారతదేశంలో నాస్తికవాదం అనేది ఆధునిక సమాజంలో పుట్టింది మాత్రమే కాదు, ఈ భా దేశంలో ఉపనిషత్తులు అనేవి నాస్తికత్వానికి మొట్టమొదట పునాది వేశాయి. ప్రశ్నించే తత్వాన్ని ఈ దేశంలో ఉపనిషత్తులు మొదలుపెట్టాయి. తర్వాత చార్వాకవాదం, చార్వాకులు కూడా ప్రశ్నించే తత్వాన్ని, అలాగే ప్రత్యేకంగా మత ఛాందసవాదులు, ఆ కాలంలో ఉన్నటువంటి బ్రాహ్మణ మత ఛాందసవాదులు ఎవరైతే ఉన్నారో వారిని ప్రశ్నించడం కోసం, సమాజంలో జరుగుతున్నటువంటి ఆ వివక్షని పార పాలద్రోలడం కోసం చార్వాకులు పనిచేశారు. తదుపరి కాలంలో మరి బుద్ధుడు కూడా అదే కోవలోకి వస్తాడు. అలాగే ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సింది బుద్ధునికి బౌద్ధానికి ప్రేరణ ఇచ్చినటువంటి కపిల మహర్షి. కపిల మహర్షి కూడా ప్రశ్నించే తత్వాన్ని భారతీయ సమాజానికి అందించాడు. అతని ప్రేరణతోనే బు బుద్ధులు కానీ అలాగే చార్వాకులు కానీ అంటరానితనం, వివక్ష వాటి మీద పోరాటం చేయడం అనేది మనం చూస్తున్నాం. అయితే తదుప తరువాత కాలంలో మనకి స్వాతంత్రోద్యమం సమయంలో కానీ స్వాతంత్ర ఉద్యమం అనంతరం కానీ సాంప్రదాయం అనేది కొనసాగింది. సమాజంలో చార్వా సమాజంలో నాస్తికవాదులు, హేతువాదుల యొక్క అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మతం అనేది ఎప్పుడైతే ఛాందసవాదానికి పోతుందో, ఎప్పుడైతే అసమానతలు పెరిగిపోతాయి, అంటరానితనం, వివక్ష పెరుగుతుందో, మూఢ విశ్వాసాలు, మతం పేరుతో ఒక మౌఢ్యం కానీ లేకపోతే అంధవిశ్వాసాలు, జీవన విధానము సాధారణ పౌరులకి ఇబ్బందికరంగా ఎప్పుడైతే సమాజంలో ఆ మతం అనేది ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎప్పుడైతే తీసుకొస్తుందో ఆ టైంలో ప్రజల్ని చైతన్యవంతులను చేయడానికి, నిజాన్ని గుర్తు చేయడానికి, ప్రశ్నించే తత్వాన్ని సమాజంలో చెప్పడానికి కోసం నాస్తికవాదం అప్పట్లో ఉండేది. ఆ కోవలోనే మనకి అనేక మంది నాస్తికవాదులు, హేతువాదులు, మేధావులు అనేటువంటి వాళ్ళు కనిపిస్తున్నారు. అప్పటి కాలంలో కనిపించేవారు స్వాతంత్రోద్యమం కాలంలో. తరువాత ఎప్పుడైతే ఆ నాస్తికవాదానికి కమ్యూనిజం అనేది ఆ రంగు పులుముకుందో నాస్తికవాదం, హేతువాదం కూడా దారి తప్పింది. అలాగే పూర్తిగా రాజకీయం వైపు పోసాగింది. ఆ కమ్యూనిజం అన్ని ఇప్పుడు మనం వ్యతిరేకించడం లేదు, కానీ కమ్యూనిజంలో కూడా అద్భుతమైనటువంటి మనుషులు, పోరాట యోధులు ఉన్నారు. నిజంగా మార్క్స్ వాదాన్ని గుండెల నిండా నింపుకొని పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నారు. మనకి ఇక్కడ ఇబ్బంది కలుగుతున్నటువంటి వాతావరణం ఏంటంటే, ప్రస్తుత కాలంలో తెలుగు రాష్ట్రాల్లో మరీ ప్రత్యేకంగా నాస్తికవాదం, హేతువాదం అని చెప్పుకుంటూ చాలామంది స్వయం ప్రకటిత మేధావులు ఎవరైతే ఉన్నారో, అర్ధజ్ఞానం కలిగినటువంటి మేధావులు, కేవలము డాక్టరేట్లు మాత్రమే సంపాదించి, అందరూ కాదు కొంతమంది మాత్రమే డిగ్రీలు పీజీలు చదువుకుంటూ కేవలము సర్టిఫికేట్లు మాత్రమే సంపాదించి ఎలాంటి విషయ సమాచారం కానీ, ముందు చూపు కానీ, విశాల దృక్పథం కానీ లేనటువంటి హేతువాదులు, నాస్తికులను చెప్పుకుంటున్నటువంటి కొంతమంది అజ్ఞానులు మన తెలుగు రాష్ట్రాల్లో తయారయ్యారు. ఆ కోవలోనే ఆ కోవలోనే మనకిప్పుడు సోషల్ మీడియాలో చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళు పూర్తిగా నాస్తికవాదాన్ని, హేతువాదాన్ని వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాడుకుంటూ ఉన్నారు, వ్యక్తి ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు. సో అస్ నాస్తికవాదము, హేతువాదం యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశమైనటువంటి మూఢ విశ్వాసాలు, అజ్ఞానము మీద చేయాల్సినటువంటి పోరాటాన్ని వీళ్ళు తమ సొంత ప్రయోజనాల కోసం, మరీ పచ్చిగా చెప్పాలంటే రాజకీయాల కోసం వాడుకుంటూ ఉన్నారు. నాస్తికవాదాన్ని, హేతువాదాన్ని ఒక మతం మీద ద్వేషం సమాజంలో పెంచడం కోసం, అలాగే ఒక రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా ఈ నాస్తికవాదాన్ని, హేతువాదము అనేటువంటి వేదికని వాడుకుంటూ వారి యొక్క రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా వీళ్ళ టార్గెట్ అంతా కూడా హిందూ మతము, అలాగే బీజేపీ వ్యతిరేకత. జనరల్గా నాస్తికవాదులకి, హేతువాదులకి రాజకీయాలతో సంబంధం లేదు. కానీ వీళ్ళు వీళ్ళ అర్ధజ్ఞానం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, వీళ్ళ ఉన్మాదం ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందంటే, డైరెక్ట్గానే విమర్శలు హిందూ మతం మీద కానీ లేకపోతే బీజేపీ మీద కానీ చేస్తూ ఉంటారు. సో వీరు ప్రత్యేకంగా మతంలో ఉన్నటువంటి అజ్ఞానం మీద పోరాటం చేయకుండా హిందుత్వాన్ని టార్గెట్ చేస్తూ, అలాగే ప్రత్యేకంగా బీజేపీ పార్టీని టార్గెట్ చేస్తూ వీరి యొక్క స్వప్రయోజనాల్ని చాలా కాలంగా పొందుతూ సమాజంలో ఆ భా ఆ హిందూ వ్యతిరేక, బీజేపీ వ్యతిరేక భావజాలానికి అనేక మంది యువతని కూడా వీళ్ళ మార్గంలో ప్రయాణించే విధంగా వీళ్ళు కార్యాచరణ మొదలుపెట్టుకున్నారు. ఇక్కడ నేను బీజేపీ మనిషిని కాదు, నేను ఆర్ఎస్ఎస్ వ్యక్తిని కూడా కాదు. అయినప్పటికీ కూడా నా ప్రశ్న, ఆ ఆ స్థానంలో ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా నేను ప్రశ్నిస్తాను. అంటే మీరు హేతువాదాన్ని, నాస్తికవాదాన్ని అనే వేదికను ఉపయోగించుకొని బీజేపీని కానీ లేకపోతే ఇతర పార్టీలు ఏ పార్టీ అయినా సరే, అది బీఆర్ఎస్ అయినా లేకపోతే మిగిలిన పార్టీలు ఏ పార్టీలైనా సరే, కాంగ్రెస్ అయినప్పటికీ కూడా మీరు ఏ పార్టీని విమర్శించినా కూడా దాన్ని వ్యతిరేకిస్తాను. ఎందుకంటే హేతువాదానికి నాస్తికవాదానికి రాజకీయాలతో సంబంధం లేదు. కేవలం హేతువాదం నాస్తికవాదం అనేది మనిషిని జ్ఞానం వైపు విజ్ఞానం వైపు నడిపించేటువంటి ఒక మంచి వేదికగా మాత్రమే ఉపయోగించుకోవాలి. కానీ దానిని హిందూ ద్వేషానికి అలాగే రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం కోసం ఉపయోగించుకుంటూ ఉన్నారు. ప్రత్యేకంగా ఎక్కువ శాతం మనం చూస్తూ ఉన్నాము, హిందూ మతాన్ని మాత్రమే టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి హేతువాదులు నాస్తికవాదులు మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువైపోయారు. అంటే వాళ్లకు మిగిలిన మతాల్లో ఉన్నటువంటి అంధవిశ్వాసాలు కానీ, మూఢ విశ్వాసాలు, ఛాందసం కానీ, అజ్ఞానం కానీ కనపడదు. కేవలం హిందుత్వాన్ని మాత్రమే టార్గెట్ చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోతూ ఉన్నారు. వాళ్ళ అజెండా ఏంటంటే రహస్య అజెండా, సమాజంలో ఈ నాస్తికవాదం హేతువాదం పేరుతో జనాన్ని, ప్రత్యేకంగా యువతని, చదువుకున్న వాళ్ళని హిందూ వ్యతిరేకులుగా, యాంటీ బీజేపీ శక్తులుగా తయారు చేయడం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమాలు ఉన్నాయి. సో అయితే రాజ్యాంగబద్ధంగా మతాన్ని ఆచరించే హక్కు ప్రతి మనిషికి ఉంది. ఈ హేతువాదులు నాస్తికవాదులు అనేవాళ్ళు మతంలో ఉన్నటువంటి మౌఢ్యాన్ని, అజ్ఞానాన్ని ప్రశ్నించాలి తప్ప పూర్తిగా మతాన్నే వ్యతిరేకించడం అనేది మనకి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. అది రాజ్యాంగ వ్యతిరేకం కూడా. సో రాజ్యాంగము మనిషిని హేతుబద్ధంగా బ్రతకడం కోసం మీరు ఏ మార్గమైనా ఎన్నుకోండి అని చెప్పి మనకి హక్కునిచ్చింది. అది భక్తి మార్గమైనా లేదంటే నాస్తిక హేతువాద మార్గమైనా ఏ మార్గాన్నైనా వెళ్ళండి, కానీ హేతుబద్ధంగా రాజ్యాంగబద్ధంగా జీవనం కొనసాగించండి అని చెప్పి మనకి రాజ్యాంగము హక్కునిచ్చింది. కానీ వీళ్ళు పూర్తిగా మతాన్నే వ్యతిరేకిస్తూ అసలు పండగలు పబ్బాలు మీరు చేసుకోకండి, అసలు వాటి వల్ల ఉపయోగం లేదు, వాటి వల్ల మీ డబ్బు దుర్వినియోగం అవుతుంది అని చెప్పుకుంటూ వీరు పూర్తిగా మతాన్ని టార్గెట్ చేస్తూ, ప్రత్యేకంగా హిందూ మతాన్ని టార్గెట్ చేస్తూ వీళ్ళు నాస్తికవాదాన్ని వాడుకుంటూ ఉన్నారు. సో రాజ్యాంగం అనేది మాకు మత స్వేచ్ఛ ఇచ్చింది. మతంతో పాటుగా మేము బ్రతుకుతూ భక్తి మార్గంలో హేతుబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వెళ్ళ వెళ్ళవచ్చు అనే స్వేచ్ఛ మాకు రాజ్యాంగం కల్పిస్తే, ఆ స్వేచ్ఛకు భంగం వాటిల్లే విధంగా ఇప్పటి నాస్తికులు హేతువాదులు మా మనోభావాలను దెబ్బతీసే విధంగా మతానికి వ్యతిరేకంగా వాళ్ళ నాస్తికవాదాన్ని హేతువాదాన్ని వాడుకుంటూ ఉన్నారు. సో మతంలో ఉన్నటువంటి మౌఢ్యాన్ని, అజ్ఞానాన్ని, ఛాందసాన్ని ప్రశ్నించాలి తప్ప పూర్తిగా మతాన్ని వ్యతిరేకించే నాస్తికవాదం హేతువాదము ఏ విధానంలోకి వస్తుందనేది ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి.
సో మిత్రులారా, ఎవరైతే నాస్తికవాదం, హేతువాదం అనే వేదికని ఉపయోగించుకొని ప్రత్యేకంగా హిందూ మతాన్ని టార్గెట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సరైన గుణపాఠం చెప్పాలి. ప్రత్యేకంగా నిజమైన హిందువులు రాజ్యాంగబద్ధంగా మూఢ విశ్వాసాలు, అజ్ఞానము లేకుండా కేవలం హేతుబద్ధమైనటువంటి జీవితం హిందూ మతంతో గడుపుతున్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చైతన్యమయ్యి నాస్తికవాదం, హేతువాదం పేరుతో కొంతమంది ఎవరైతే దొంగ నాస్తికులు, దగాన హేతువాదులు ఉన్నారో వాళ్ళు హిందూ మతం పైన చేస్తున్నటువంటి దాడిని తీవ్రంగా ఖండించండి, మేల్కోండి. ఎందుకంటే హిందూ జీవన విధానం అనేది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. సో ఈ సోకాల్డ్ ఈ అజ్ఞాన నాస్తికవాదులు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు హేతువాదులకి పూర్తిగా సైన్స్ తెలుసు అంటే ఆ సైన్స్ కూడా తెలియదు. పీజీలు చేసామంటారు, డాక్టరేట్లు చేసుకున్నామంటారు తప్ప ఇంగ్లీష్ మాట్లాడటం రాదు. ప్రత్యేకంగా వాళ్ళకి శాస్త్ర విజ్ఞానానికి సంబంధించినటువంటి ఆలోచనలు కానీ విజ్ఞానం కానీ జీరో. ఎందుకంటే నేను ఒక మా నాస్తికుడితో మాట్లాడేటప్పుడు కనీసము సముద్రంలో ఆటుపోట్లు ఏ విధంగా వస్తాయి, ఖగోళ విజ్ఞానానికి విజ్ఞానానికి సంబంధించి కృష్ణ బిలాలు అంటే ఏమిటి, అంటే బ్లాక్ హోల్స్ అంటే ఏమిటి, అలాగే రాత్రులు పగలు కూడా ఏ విధంగా ఏర్పడతాయి అనే అవగాహన కూడా లేనటువంటి నాస్తికవాదులు, హేతువాదులు ఈ సమాజంలో ఉన్నారు. సో ఇలాంటి అర్ధజ్ఞాన నాస్తికులు, హేతువాదులు ఎవరైతే ఉన్నారో అందరి గురించి మాట్లాడటం లేదు, కొంతమంది వాళ్ళు చేస్తున్నటువంటి హిందూ మతం మీద చేస్తున్నటువంటి ఈ దాడిని తీవ్రంగా ఖండించాలి. హిందువులందరూ కూడా నిజమైనటువంటి హిందువులు, నాస్ నిజమైనటువంటి హిందువులు ఎవరైతే అంటరానితనం, వివక్ష, అసమానతలను హిందూ మతంలో లేవు అనే విశ్వసించినటువంటి హిందూ మతం సంస్కరణల్ని ఆహ్వానించేటువంటి గొప్ప మతం అని చెప్పి ఎవరైతే హిందువులు ఉన్నారో అలాంటి హిందువులు ఈ నాస్తికవాదాన్ని, ఈ దొంగ దడ దగా నాస్తికవాదాన్ని ఏవైతే నయ దొంగ నాస్తికవాదం ఏదైతే ఉందో, సాంప్రదాయ నాస్తికవాదాన్ని మనం ఖచ్చితంగా గౌరవించుకోవాలి. కానీ ఈ నయా నాస్తికవాదం, హేతువాదం ఏదైతే ఏదైతే ఉందో హిందూ మతం మీద దాడి కోసమే పుట్టినటువంటి నాస్తికవాదం ఏదైతే ఉందో దాన్ని ప్రశ్నించాల్సినటువంటి కర్తవ్యం ప్రతి ఒక్కరి మీద ఉంది అని తెలియజేసుకుంటూ, హిందూ మతం మీద వ్యతిరేకత కోసమే పుట్టినటువంటి ఈ నయా నాస్తికవాదం మరోపక్క అంబేద్కర్ వాదంతో జత కలిపి ఈ మధ్య కొత్తగా అంబేద్కర్ పూలే భజన కూడా చేస్తూ బహుజనవాదం అంటూ కూడా నాస్తికవాద ముసుగులో కూడా జనాల మధ్యలో రకరకాల ప్రచారాలు మొదలుపెట్టింది. అంబేద్కర్ గారు నాస్తికుడిని, నేను నాస్తికుడిని, నేను హేతువాదిని అని ఎక్కడైనా చెప్పారా? చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయా? మరి నాస్తికులు, సంప్రదాయ నాస్తికులు ఏనాడైనా అంబేద్కర్ గారిని ఒక సంఘ సంస్కర్తగా లేకపోతే మరో మేధావిగా గౌరవించుకున్నారు తప్ప అంబేద్కర్ గారిని ఓన్ చేసుకొని నాస్తికవాద వేదికల మీద అంబేద్కర్ కేంద్రంగా నాస్తికవాదాన్ని ప్రచారం చేసే పనులు ఎక్కడా సాంప్రదాయ నాస్తికులు ఎక్కడా చేయలేదు. మరి అలాంటిది మరి ఎందుకు కొత్తగా ఈ నయా నాస్తికవాదులు అంబేద్కర్ గారిని సొంతం చేసుకుంటూ అంబేద్కర్ గారి కేంద్రంగా రకరకాల ప్రచారాలు భారతీయ సాంప్రదాయం మీద, సంస్కృతి మీద వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉన్నాయి? అంబేద్కర్ గారు ఏనాడు నేను నాస్తికుడినని చెప్పుకోలేదు. ఆయన మతవాది, ఆయన హేతువాద భావనలు ఉన్నప్పటికీ కూడా సమాజ శ్రేయస్సు కోసం ఆయన మతవాదంలోనే ఉన్నాడు. ఆయన నాస్తికులు కాదు, ఆస్తికులే. అది మనకి స్పష్టంగా చరిత్ర చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన బౌద్ధాన్ని కొన్ని వేల మంది ఎస్సీల సమక్షంలో బౌద్ధాన్ని స్వీకరించడం, బౌద్ధ ప్రచారక సన్యాసిగా కూడా మన చరిత్రలో ఆయన కనిపించడం జరిగింది. ఆయన చెప్పిన ప్రకారము సమాజంలో ఉన్నటువంటి సాధారణ పౌరులకి మతం అనేది ఒక మంచి మార్గము. మతం ద్వారా కూడా హేతుబద్ధతని తీసుకురావచ్చు, మతం ద్వారా కూడా ఒక మనిషిని సం సక్రమమైనటువంటి దారిలో తీసుకువెళ్ళొచ్చు అని బలంగా నమ్మినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. మరి ఆ కోణంలోనే ఆయన బౌద్ధాన్ని స్వీకరించి బౌద్ధ మత ప్రచారక ప్రచారకర్తగా కూడా ఆయన పనిచేసినటువంటి సందర్భాలు చరిత్రలో మనం చూసాం. కానీ ఇప్పుడున్నటువంటి నయా నాస్తికవాదులు, హిందూ ద్వేషంతో కూడుకున్నటువంటి నయా నాస్తికవాదులు, హేతువాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంబేద్కర్ గారిని కేంద్రంగా చేసుకుంటూ అంబేద్కర్ వాదాన్ని కూడా ప్రచారం చేస్తూ దాంతో పాటుగా ఈ నాస్తిక లేకపోతే ఈ హేతువాద భావనలను కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇది మనకు ఒక అబ్జెక్షను. దాంతోపాటుగా పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకంగా ఈ మధ్య మనం చూస్తున్నాం, కొంతమంది నాస్తికులు చిన్నపిల్లలు స్కూళ్ళల్లో కూడా వెళ్ళిపోతున్నారు, అలాగే గ్రామాల్లోకి వెళ్తూ ఉన్నారు. అజ్ఞానము, అలాగే నేను ముందుగా చెప్పినట్టుగా అంటరానితనము, వివక్ష మీద మూఢ విశ్వాసాలు, ఛాందసవాదము ఏదైతే ఉన్నాయో, అలాగే కొంది కొంతమంది మతాధికారుల యొక్క దోపిడీ, వాటిని ప్రశ్నించడంలో మనం వాటిని ప్రశ్నించడానికి ప్రశ్నించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు, అది జరగాలి కూడా ఇన్ఫ్యాక్ట్. ఎందుకంటే సాంప్రదాయ నాస్తికత్వం చేసింది అదే. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్నపిల్లలు స్కూళ్ళల్లోకి వెళ్ళిపోతున్నారు, అలాగే యువత దగ్గరికి వెళ్తున్నారు, అలాగే అనేక గ్రామాల్లో కూడా వెళ్ళి దేవుడు లేడు అని చెప్తూ, ఈ పండుగలు మీరు చెయ్యొద్దు అని చెప్తూ, అది డబ్బు వృధాగా ఖర్చు చేయొద్దు చెప్ అని చెప్పడంలో తప్పులేదు. కానీ ఒక పండగని సెలబ్ సెలబ్రేట్ చెయ్యొద్దు, ఒక పండగని జరుపుకోవద్దు అని చెప్పే హక్కు మీకు ఎవరిచ్చారు? అలాగే పిల్లల దగ్గరికి వెళ్ళి అని చెప్పే హక్కు మీకు రాజ్యాంగంలో ఎక్కడిచ్చింది, ఎక్కడ ఎక్కడ ఉందనేది నాకు స్పష్టంగా తెలియచేయండి. రాజ్యాంగం ఒక పక్క మత స్వేచ్ఛనిచ్చింది, పిల్లలు కూడా వారి వారి ఆలోచన విధానంతో వారు పెద్దయినప్పుడు వాళ్ళు మతంలో ఉంటారా లేకపోతే మతానికి బయట బ్రతుకుతారా అనేది అది వాళ్ళ స్వాతంత్రానికి సంబంధించినటువంటి విషయం. కానీ వాళ్ళ మెదడులను కూడా మీరు డైవర్ట్ చేస్తూ, వాళ్ళలో విషబీజాలు నాటుతూ, వాళ్ళలో చిన్నప్పుడే ఆ హిందూ వ్యతిరేకత ఎందుకు మీరు ఉద్దేశపూర్వకంగా చొప్పిస్తూ ఉన్నారు అనేది ఒక్కసారి ప్రశ్నించాలి. సో ఈ విషయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉందంటే హిందువుల మీద ఉంది. హిందువులైనటువంటి మీరు నాది కాదులే సమస్య అనుకుని కూర్చుని ఉంటే ఇలాంటి హిందూ వ్యతిరేక శక్తులు నాస్తికవాదం ముసుగులో, అంబేద్కర్ వాదం ముసుగులో, హేతువాదం ముసుగులో అనేక దాడులు పూర్తిగా హిందూ మతాన్ని ధ్వంసం చేసే పరిస్థితులకి తీసుకెళ్తూ ఉంటారు. సో మత స్వేచ్ఛ, హిందువుగా బ్రతకడం అనేది రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు. ఆ హక్కుని కాలరాస్తూ ఇలాంటి శక్తులు ఏవైతే సమాజంలో రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నాయో వాటిని ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క హిందూ పౌరుడి మీద ఉంది. లేకపోతే ఖచ్చితంగా ఈరోజు కేవలం మన మనోభావ మనోభావాలు మాత్రమే దెబ్బతిన్నాయి, కానీ భవిష్యత్తులో హిందువుల యొక్క జాడే లేకుండా పోయే పరిస్థితులకి మనం మాత్రమే తీసుకెళ్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను. సో అంచేత మన మీద చాలా మంచి బాధ్యత ఉంది. ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, భారతదేశం యొక్క ఆత్మ sanatana dharma యొక్క ఆలోచన విధానాలు వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత. ఖచ్చితంగా సంస్కరణలు జరగాలి, అలాగే ఏదైనా లోపాలు ఉంటే సంస్కరించుకోవాలి. వీటన్నిటితో పాటు ముందుకు వెళ్ళాల్సినటువంటి కర్తవ్యం, బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి వీరిని వీళ్ళందరినీ కూడా ఈ వ్యతిరేక హిందూ వ్యతిరేక శక్తులందరినీ కూడా ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి హిందూ సోదరులారా. అలాగే ఎస్సీల్లో ఉన్నటువంటి హిందువులు కూడా మీరు వేదికల మీదకి రండి, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ప్రశ్నించండి. సోషల్ మీడియా వేదికగా మీరు రకరకాల మీ అభిప్రాయాలను తెలియచేసి వీళ్ళని ప్రతిఘటించే ప్రయత్నం చేయండి. తద్వారా మన యొక్క జాడ ఉనికిని మనం కాపాడుకునే వాళ్ళం అవుతాము. జై హింద్, జై జాంబవ.